ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కొనిజేటి రోశయ్య జయంతి వేడుకలను RG2 అధికారులు ఘనంగా నిర్వహించారు. శుక్రవారం RG2 GM కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఏరియా జనరల్ మేనేజర్ బండి వెంకటయ్య ముఖ్య అతిథిగా పాల్గొని రోశయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి మాట్లాడారు. కొణిజేటి రోశయ్య తన సుదీర్ఘ రాజకీయ జీవితంలో వివిధ రాజకీయ పదవులను సమర్థవంతంగా నిర్వహించారని, విలక్షణమైన నిజాయితీ, పట్టుదల, ప్రజా ప్రేమను ప్రదర్శించిన గొప్ప నాయకులని, పాలనా పరంగా ఆయన సున్నితమైన తీరు, ఆచరణాత్మక నిర్ణయాలు, ప్రజల పట్ల నిబద్ధత ప్రతి ఒక్కరికి మార్గదర్శకంగా నిలుస్తాయని అన్నారు. ఇలాంటి మహానుభావుని జయంతిని ఘనంగా నిర్వహించుకోవడం గౌరవంగా ఉందని, ఆయన నుంచి స్ఫూర్తి పొందుతూ నైతికతతో కూడిన సేవా కార్యక్రమాలను నేటి యువత ఆదర్శంగా తీసుకుని కొనసాగించాలని కోరారు.
కాంగ్రెస్ ప్రభుత్వం చేయబట్టే ఈ ఎంత చీఫ్ మినిస్టర్ లెవెల్కు పోగలిగిండు. రిమైనింగ్ వచ్చేసి అన్ని మినిస్టర్స్ కూడా చేశారు. రకరకాల చీఫ్ మినిస్టర్స్ దాంట్లో రకరకాల బ్రాంచులు చేస్తూ ఫైనల్గా చీఫ్ మినిస్టర్ అందుకున్నారు. చీఫ్ మినిస్టర్ తర్వాత వచ్చేసి నెక్స్ట్ వచ్చేసేసి గవర్నర్ కూడా అందుకున్నారు. కాబట్టి ఇక ఆయన అందుకోవాల్సిందల్లా కూడా ఉండే పోస్టులు ఉండే వచ్చేసేసేసి Vice President, President of India, అది కూడా అందుకుండేమో కానీ ఆ లోపల కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం లేకపోవడంతో అందుకోలేకపోయిండు. ధన్యవాదాలు. కొణిజేటి రోశయ్య గారు 1933 జూలై 4న గుంటూరు జిల్లా వేమూరు గ్రామంలో జన్మించారు. వీరు హిందూ కళాశాల కామర్స్లో కామర్స్ అభ్యసించారు. అది కూడా గుంటూరులో ఉంది.
ఈ కార్యక్రమంలో AITUC branch secretary Jiguru Ravinder, area అధికారుల సంఘ అధ్యక్షులు SO2 GM Ramudu, DGM personnel అధికార ప్రతినిధి P Ravinder Rao, IED GM Muralikrishna, finance manager Tirupati Reddy, civil DYSP Vinay Sagar, civil EE Pratapagiriraju, డివైపిఎంలు వేణుగోపాల్, వంశీధర్, IT programmer Ashwini, ఇతర అధికారులు, ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.